ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ సద్గురువే నమః. జై చంద్రయ్య స్వామి సద్గురుదేవునకు. నీటైనా గగనగిరి కోటా సావడిలోనా మేటి దొర ఉన్నాడు చిలుక. ఏకాచక్రంబుగా ఏలుచున్నాడు ఈ రాజ్యమంతయు రామ చిలుక. నీటైన గగనగిరి కోటా సావడిలోన మేటి దొర ఉన్నాడు చిలుక. ఏకాచక్రంబుగా ఏలుచూనున్నాడు ఈ రాజ్యమంతయు రామ చిలుక. పట్టుగా దశానాద వాద్యముల్ మ్రోయంగా వైఖరితో ఉన్నాడు చిలుక. ఉరగంబు పైకెత్తి ఉభయనాసిక మధ్య ఉనికి వీధిని వెడలి చిలుక. ఉరగంబు పైకెత్తి ఉభయానాసిక మధ్య ఉనికి వీధిని వెడలి చిలుక. పట్టుగా దశానాద వాద్యముల్ మ్రోయంగా వైఖరితో ఉన్నాడు చిలుక. మృగంబు పైకెత్తి ఉభయానాసిక మధ్య ఉనికి వీధిని వెడలి చిలుక. గగన గిరివాసుని ఘనమంటపాగ్రమున గనుని సముఖము జేరు చిలుక. మట్టు మీరక నీవు పట్టుగా దొర కొలువు గుట్టుగా చేయవే చిలుక. గగనగిరివాసుని ఘనమంటపాగ్రమున గనుని సముఖము చేరు చిలుక. మట్టు మీరక నీవు పట్టుగా దొర కొలువు గుట్టుగా చేయవే చిలుక. నీటైన గగన గిరి కోటా సావడిలోనా మేటి దొర ఉన్నాడు చిలుక. ఏకాచక్రంబుగా ఎలుచూనున్నాడు ఈ రాజ్యమంతయు రామ చిలుక.
పట్టు పసలేని ఈ వట్టి మమతలా చిక్కి కష్టపడనేటికే చిలుక. ఎంత చెప్పినా వినవు పంతామాయిది నీకు పారాడబోకువే చిలుక. ఎంత చెప్పినా వినవు పంతామాయిది నీకు పారాడబోకువే చిలుక. పారాడి పారాడి పోరాటముల చిక్కి ఆరాట పడవద్దు చిలుక. పరదేశకు నీ మదిలో ప్రార్థించి ఏ వేళ పట్టు వదలక ఉండు చిలుక. పరదేశకు నీ మదిలో ప్రార్థించి ఏ వేళ పట్టు వదలక ఉండు చిలుక. నీటైన గగన గిరి కోట సావడిలోన మేటి దొర ఉన్నాడు చిలుక. ఏకాచక్రంబుగా ఎలుచూనున్నాడు ఈ రాజ్యమంతాయు రామ చిలుక. అన్యాకాంతలా చూసి ఆశించి భ్రమసీతే అది మంచిదా నీకు చిలుక. అన్యాకాంతలా చూసి ఆశించి భ్రమసీతే అది మంచిదా నీకు చిలుక. అంతకుని చేజిక్కి ఆయాస పడు వేళ అడ్డమెవ్వరు లేరు చిలుక. అంతకుని చేజిక్కి ఆయాస పడు వేళ అడ్డమెవ్వరు లేరు చిలుక. దూషించు వారిని భాషించి ప్రేమతో భూషించవే నీవు చిలక. దూషించు వారిని భాషించి ప్రేమతో భూషించవే నీవు చిలక. బుద్ధి చెప్పెదా నీకు భువిలో నా విరక్తి బుద్ధి పురుషుల జేరు చిలుక. బుద్ధి చెప్పెదా నీకు భువిలో నా విరక్తి బుద్ధి పురుషుల జేరు చిలుక.
నీటైన గగన గిరి కోట సావడిలోనా మేటి దొర ఉన్నాడు చిలుక. ఏకాచక్రంబుగా ఎలుచునున్నాడు ఈ రాజ్యమంతాయు రామ చిలుక. యోగా మార్గము జాడ ఎన్నటికీ ఏ మారక ఎగువాకెక్కవే యోగి చిలుక. యోగా మార్గము జాడ ఎన్నటికీ ఏ మారక ఎగువాకెక్కవే యోగి చిలుక. ఎగువాకెక్కినా ఎప్పుడే ఏకాంతమున ఉన్న ఆకాంత వశమౌనో చిలుక. మూలంబు తెలుసుకొని మురియుచూ నీలోనే ముచ్చటలాడుచుండు చిలుక. సతమనక సంసార సౌఖ్యమెల్ల నీకు వ్యధలను చూ తెలియవే చిలుక. నీటైన గగన గిరి కోట సావడిలోన మేటి దొర ఉన్నాడు చిలుక. ఏకాచక్రంబుగా ఏలుచునున్నాడు ఈ రాజ్యమంతయో చిలుక. కలకాల మీ రీతి కాని త్రోవల భోవ కడతేరుటెట్లు చిలుక. పదిలుడై హృదయమున పట్టు విడుపులు తెలిసి పరతంత్రుడై ఉండు చిలుక. పదిలుడై హృదయమున పట్టు విడుపులు తెలిసి పరతంత్రుడై ఉండు చిలుక. చూపు మనసొక్కటై చూడంగా లోన చూపు కనబడు నీకు చిలుక. చూపు మనసొక్కటై చూడా చూడగా లోన చూపు కనబడు నీకు చిలుక. కైవరాధిపుడైన అమరానారాయణుని కొలువు కూటమి జేరు చిలుక. కైవరాధిపుడైన అమరానారాయణుని కొలువు కూటము జేరు చిలుక. నీటైన గగన గిరి కోట సావడిలోన మేటి దొర ఉన్నాడు చిలుక.
ఏకాచక్రంబుగా ఏలుచునున్నాడు ఈ రాజ్యమంతయు రామచిలుక. చింతాలన్నీయు విడచి శ్రీ గురుని ఏ వేళ చింత చేయవే నీవు మనసా. చింత చేసినాయపుడే సిద్ధించు పరమ పదవి శీఘ్రమున తెలియవే మనసా. చింతాలన్నీయు వీడి శ్రీ గురుని ఏ వేళ చింత చేయవే నీవు మనసా. చింత చేసినాయపుడే సిద్ధించు పరమ పదవి శీఘ్రమున తెలియవే మనసా. చచ్చే వారిని చూసి వచ్చు వారిని చూసి మత్సరం బేటికే మనసా. బహుపాపములు చేసి యమబాధ పడనేలా బాటా చక్కగా చూడు మనసా. చచ్చు వారిని చూసి వచ్చు వారిని చూసి మత్సరం బేటికే మనసా. బహుపాపములు చేసి యమబాధ పడనేలా బాటా చక్కగా చూడు మనసా. నాలుగు యుగములు వెయ్యి నన్నూరు తిరిగిన పుట్టుపోకలు నిలువవు మనసా. నాలుగు యుగముల వెయ్యి నన్నూరు తిరిగిన పుట్టుపోకలు నిలవవు మనసా. నీటి మీద బుగ్గ నిలుచునాయి తనువు నిన్ను నీవు తెలియవే మనసా. నిన్ను నీవు తెలియవే మనసా. నీటి మీద బుగ్గ నిలుచునాయి తనువు నిన్ను నీవు తెలియవే మనసా. ఆలు బిడ్డలు అధిక బలమైన సంఖ్యలు అంటి అంటక ఉండు మనసా. ఆలు బిడ్డలు అధిక బలమైన సంఖ్యలు అంటి అంటక ఉండు మనసా.
మరులు మాయాశక్తి తనయులను మర్దించి మాయా గెలుచుట మేలు మనసా. మరులు మాయాశక్తి తనయులను మర్దించి మాయా గెల్చుట మేలు మనసా. ధనధాన్య పశు పంచ లోహాలోకా భ్రమలు తెగగోసి వేయవే మనసా. ధనధాన్య పశు పంచ లోహాలోక భ్రమలు తెగకోసి వేయవే మనసా. ఆది మూలములోన ఆత్మారాముని పూజ అనుదినము చేయవే మనసా. ఆది మూలములోన ఆత్మారాముని పూజ అనుదినము చేయవే మనసా. తగలుడిగి పరతత్వ సంధానమున యోగా సాధకము చేయవే మనసా. తగులుడిగి పరతత్వ సంధానమున యోగా సాధకము చెయ్యవే మనసా. బ్రహ్మాండమంతయును బయలవును నా మాట బద్ధమని తెలియవే మనసా. బ్రహ్మాండమంతయు బయలవును నా మాట బద్ధమని తెలియవే మనసా. ఎరుక కన్నా దేవుడెందు వెతికి లేడు, ఎరుక నిన్ను రక్షించు మనసా. ఎరుక కన్నా దేవుడెందు వెతికినా లేడు, ఎరుకే నిన్ను రక్షించు మనసా. ఎరుకే కైవరపురము అమరానారాయణ వేదాంత వేద్యుడే మనసా. ఎరుకే కైవరపురము అమరానారాయణ వేదాంత వేద్యుడే మనసా. చింతాలన్నీయు విడచి శ్రీ గురుని ఏ వేళ చింతా జేయవే నీవు మనసా. చింతా చేసిన ఎప్పుడే సిద్ధించు పరమ పదవి శీఘ్రమున తెలియవే మనసా. శీఘ్రమున తెలియవే మనసా.